మనకెంతో ఇష్టమైన తిరుపతి లడ్డులో జంతువుల నెయ్యితో కల్తీ ఎంతో బాధపడాల్సిన విషయం. అన్ని వేళలా అంతా గణనీయంగా తిరుమలలో జరుగుతూ వచ్చింది. ఇవాళ మనం బాగా గమనిస్తే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పబడినట్టుగా నీరు కల్తీ, తినే ఆహారం కల్తీ ముందు ముందుగా జరగనున్నది అని చెప్పిన పలుకులు ఇప్పుడిప్పుడే నిజమవుతున్నాయి. దేశవ్యాప్తంగా ఎన్నో చోట్ల కల్తీ జరుగుతున్నా ఎవరు పెద్దగా పట్టించుకునే రోజుల్లో ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలోనే అలా జరుగుతుందంటే మన చుట్టూ ఉన్న చోట్లలో ఇంకెంత కల్తీ జరుగుతుందో ఆలోచించండి. మనం ముఖ్యమైన టాపిక్లోకి వెళ్ళినట్లయితే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు వివాదం అందరికీ తెలిసే ఉంటుంది. దీనికి సంబంధించిన ప్రముఖ డైరీ సంస్థ అమూల్ స్పందించడం జరిగింది. సోషల్ మీడియాలో ఈ నెయ్యి సరఫరా చేసింది ఈ అమూల్ క్యాపిటల్ బ్రాంచ్ గుజరాత్లోని డైరీ కార్పొరేషన్ కాదని ఖండించడం జరిగింది. అమూల్ వాళ్ళు ఇంతవరకు నెయ్యి సరఫరా చేయలేదని, ఇంతవరకు ఎటువంటి డెలివరీ చేయలేదని, తమకు ఎటువంటి సంబంధం లేదని, అమూల్ ఇందులో జోక్యం చేసుకునేలా చేయొద్దని వివరించింది.
దీని గురించి కొన్ని ముఖ్యమైన చోట్లలో కొందరు ఇలా కల్తీ చేసేవారిని గరుడ పురాణంలో చెప్పబడిన కుంభీపాక శిక్ష వారికి నరకంలో పడుతుందని పేర్కొంటున్నారు. మీలో కొందరు అనుకోవచ్చు, ఇదంతా దేవుడికి తెలుసు కదా, ఎందుకు దేవుడు ఆపలేకపోతున్నాడని. ఇలాంటి సమయంలోనే దైవం మీద నమ్మకం పోతుంది.
భగవంతుడు విగ్రహ రూపంలో ఎందుకు ఉన్నాడు? దైవం సర్వవ్యాప్తి, ఆయన అన్ని చోట్ల ఉంటారు. భక్త ప్రహ్లాద సినిమాలో అందుగలడు ఇందులేడని సందేహం వలదని ప్రహ్లాదుడు హిరణ్యాక్షుడితో చెప్తూ ఉంటాడు. కానీ భగవంతుడు ఎందుకు విగ్రహంలో ఉంటాడంటే తన భక్తులకు సేవ చేసుకునే అవకాశం ఇవ్వడం కోసం ఆయన విగ్రహ అవతారం తీసుకుంటాడు. ఆయన శక్తులను విగ్రహంలోకి ప్రవేశపెడతారు. మన భక్తి వల్ల ఆయన విగ్రహంలోకి వస్తాడు. మనం ఆయనకు సేవలు చేసుకునే అవకాశం మనకి ఇవ్వడం కోసం. ఒకవేళ మనం విగ్రహాన్ని సరిగ్గా చూసుకోకపోతే భగవంతుడు ఆ విగ్రహం నుండి వెళ్ళిపోతాడు. ప్రసాదాలు కల్తీ అయితే అది మానవ నిర్లక్ష్యం వల్లనే జరుగుతుంది. అది ముమ్మాటికి మానవ తప్పుగా పరిగణించబడుతుంది. ఈ వీడియోలో ఉన్న విషయాన్ని మీరు తప్పుగా భావించకండి. దీని గురించి మీతో పంచుకుందామని వీడియో చేశా. Thanks for watching.